జోహార్ వైఎస్ఆర్! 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 జై జగన్! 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 వెంకటగౌడ నాయకత్వం! వెంకటగౌడ నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్!
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! వెంకటగౌడ నాయకత్వం! వెంకటగౌడ నాయకత్వం!
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ ప్రదాత అయినటువంటి మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు పలమనేరు పట్టణం యందు వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా పాల్గొని వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఆయన చేసినటువంటి బడుగు బలహీన వర్గాలకి ఆయన చేసినటువంటి గొప్ప పథకాలు అయితే ఇప్పుడు కూడా ప్రతి ఒక్క మనసు, ప్రతి ఒక్క గుండెల్లో కూడా మనసులో నాటుకుపోయింది. వైఎస్ఆర్ అంటే సంక్షేమం, సంక్షేమం అంటే వైఎస్ఆర్. అదేవిధంగా ఆయన బాటలోనే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి అందే విధంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి, సెక్రటరీ వ్యవస్థ ఏర్పాటు చేసి, ఆయన కూడా రాజశేఖర రెడ్డి ఏ విధంగా గుండెల్లో నిలిచారో అదేవిధంగా ఆయన కూడా గుండెల్లో నిలిచి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉంటారని ఈ సభ తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు కీర్తిశేషులు మహానుభావుడు, దేశంలో ఉండే సీఎంలు మొత్తం మన ఆంధ్ర సీఎం వైపు చూసినటువంటి ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు చూసి మన భారతదేశంలో ఉండే సీఎంలంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూసిన అలాంటి గొప్ప మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా పలమనేరు నియోజకవర్గంలో పట్టణ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరికి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశ చరిత్రలో ఏ నాయకుడు చేయనటువంటి సంక్షేమ పథకాలు, ఒక ఆరోగ్యశ్రీ అయితే ఏముంది, ఫ్రీ సీఎం రియంబర్స్మెంట్ ఏముంది, అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి మహనీయుడిని మనం పోగొట్టుకోవడం చాలా బాధాకరం. అయినా కూడా ఆయన తనయుడు గత 5 సంవత్సరాలుగా అనేక పథకాలు ఆయన ప్రవేశపెట్టినటువంటి, వాళ్ళ తండ్రి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాల ద్వారా అందరికీ దగ్గరైనారు. ఈరోజు ఆయన ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీని కూడా తూట్లు పొడుస్తున్నారు. కానీ ఇది రాజకీయం కాదు కాబట్టి రాజకీయం చేయదలుచుకోలేదు. ఈరోజు ఆ మహానుభావుడు వర్ధంతిని మేమందరూ కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇదే విధంగా రాబోయే ప్రతిరోజు ప్రతి వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. ఇంకా ముందు ముందు కూడా రాబోయే రోజుల్లో మేమందరూ కూడా కష్టపడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి కష్టపడతామని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మా ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.